కోరుకున్న చోటుకు బదిలీ చేయలేదని ప్రభుత్వ ఉపాధ్యాయురాలు నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యా ప్రయత్నం చేసిన ఘటన కాకినాడలో జరిగింది. నగరంలో నివాసముండే ఉపాధ్యాయురాలు సుశీల గండేపల్లి మండలం కె గోపాలపురంలోని ప్రభుత్వ పాఠశాలలో ఈ నెల తొమ్మిదిన బదిలీపై విధుల్లో చేరారు. ఆపై సెలవు పెట్టిన సుశీల తనను కాకినాడ దగ్గరగా ఉండే చోటుకు బదిలీ చేయాలని డీఓ పిల్లి రమేష్ ను కోరారని ఆమె భర్త మధుసూదన్ రావు తెలిపారు. ఆమె గతంలో రంగంపేట మండలంలో పనిచేసి సస్పెన్షన్కు గురయ్యారని, అనారోగ్యం వల్ల అంత దూరం వెళ్లలేక కాకినాడ సమీపానికి బదిలీ చేయాలని కోరినట్లు వివరించారు. ప్రజాప్రతినిధుల నుంచి సిఫార్సు లేఖలు కూడా తీసుకున్నారని, కలెక్టర్ను కూడా కలిశారని చెప్పారు. ఈ క్రమంలో డీఈఓ కార్యాలయానికి వెళితే అవమానించారనే మనస్తాపంతో నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేశారని ఆరోపించారు. సుశీల విధుల్లో చేరే సమయానికి జిల్లాలో ఇరవై చోట్ల మాత్రమే ఖాళీలు ఉన్నాయని, గండేపల్లి మండలం ఎంచుకుని ఆమె విధుల్లో చేరారని డీఈఓ తెలిపారు. సుశీలను కాకినాడకు డిప్యూటేషన్పై బదిలీ చేసే అధికారం తనకు లేదని వివరించారు. జీజీహెచ్లో చికిత్స పొందుతున్న ఉపాధ్యాయురాలు ప్రస్తుతం కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు.